Hi viewers, welcome to our channel. ఈ మధ్యకాలంలో వరుసగా భారీ బడ్జెట్ చిత్రాల్లోనే నటిస్తూ దేశవ్యాప్తంగా ఫాలోయింగ్ మార్కెట్ను పెంచుకుంటూ వెళ్తున్న హీరోనే రెబల్ స్టార్ prabhas. అయితే ఫలితాలతో ఏమాత్రం కూడా సంబంధం లేకుండా సినిమాలు చేస్తున్న అతడు ఖచ్చితంగా హిట్ కొట్టాలన్న లక్ష్యంతోనే సలార్ సీజ్ఫైర్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఇక దీనికి మాత్రం ఆరంభంలో భారీ స్పందన అయితే లభించింది. కానీ ఆ తర్వాత నుంచి రెస్పాన్స్ అయితే క్రమంగా తగ్గింది. అయితే ఈ వీకెండ్లో ఈ చిత్రం మళ్ళీ పుంజుకుంది. ఈ నేపథ్యంలో సలార్ సీజ్ఫైర్ మూవీకి 21 రోజుల్లో ఎంత వచ్చిందో అనేది మీరే చూసేసేయండి. prabhas నటించిన సలార్ సీజ్ఫైర్కు నైజాంలో 60 కోట్లు, సీడెడ్లో 24 కోట్లు, ఆంధ్రప్రదేశ్లో 60 కోట్లతో కలిపి తెలుగులో 144 కోట్లు బిజినెస్ అయితే అయింది. అలాగే కర్ణాటకలో 30 కోట్లు, తమిళనాడులో 12 కోట్లు, హిందీలో 75 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో మొత్తంలో చూసుకున్నట్లయితే 3 కోట్లు, కేరళలో 6 కోట్లు, ఓవర్సీస్లో 75 కోట్లతో 345 కోట్లు బిజినెస్ అనేది జరిగింది. రెబల్ స్టార్ prabhas హీరోగా ప్రశాంత్ నీల్ తెరకెక్కించిన ఈ సినిమా 21వ రోజు అన్ని ఏరియాల్లోనూ కూడా అద్భుతమైన స్పందన అయితే లభించింది ఈ సినిమాకి. ఫలితంగా ఈ చిత్రం తెలుగు రాష్ట్రాల్లో 75 లక్షల వరకు కూడా షేర్ అయితే వసూలు చేసింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలకు కలుపుకొని 3 కోట్లు రాబట్టింది. సత్తా చాటుకుంది సలార్ సినిమా.